ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేయబోతున్న ఈ డైరెక్టరు కథని పాత్రలుగా మలిచి GHAATI సినిమాకి సంబంధించినంత వరకు మీ ప్రత్యేకమైన అనుభవం ఏంటండి?
ఘాట్లని ఘా ఘాటీలని కథలోకి తీసుకురావటం.
ఘాట్లు ఘాటీలవి వచ్చే తరాలవి.
ఈ కథ నేను మొన్న కూడా అన్నాను, అది చాలా సహజంగా ఉందండి. Actual very natural, real, raw, rooted, పచ్చిగా ఉంది యాక్చువల్గా.
ఆవిడ రిపీటెడ్గా ఆ కైండ్ ఆఫ్ ఫైటింగ్ క్యారెక్టర్స్లోని రిప్రైజ్ చేయడం అన్నది దాన్ని ఎంతవరకు మీరు సమర్థిస్తారు సార్?
ఈ కథ నేను రాసుకున్నప్పుడు అనుష్క గారి కోసం రాసుకున్నాను. ఈ సినిమా యూఎస్పీ అడగండి మీరు, అనుష్క గారు అంటాను నేను, అనుష్క గారి పర్ఫార్మెన్స్ అంటాను. అనుష్క గారి సినిమా చూడండి, మాటల మధ్యలో ఉన్న నిశ్శ నిశ్శబ్దంలో తన కళ్ళు ఒక భావం పలకరిస్తాయండి. అలా పట్టుకుని ఇలా కళ్ళల్లో ఇలా చూస్తా ఉంటే saw that everything is right and immediately I turn to that and to just leave that moment. And GHAATI సినిమాకు ఒక ఊపిరి ఉంది, ఒక ఆత్మ ఉంది, ఒక సోల్ ఉంది. దాని గుండెల నిండా పొదు పొదుక్కుని వెళ్తారండి. ఈ దేశరాజ్ క్యారెక్టర్ ఒక పెయిన్ ఉందండి, ఒక ప్రైడ్ ఉంది, ఒక పవర్ ఉంది. ఎన్ని క్యారెక్టర్స్ ఎవరు అనేది ఒక ఒక వాళ్ళ ప్యాక్కి ఒక లీడర్ లాగా ఉండాలండి.
మీరు ఒక్కళ్ళు కూర్చున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి sir?
Just waiting for fifth అండి. నేను పూర్తిగా ఈ ప్రయాణం పూర్తి అయ్యేది ఐదో తారీఖు అండి.
సీతమ్మోరు లంకా దహనం చేస్తే ఎట్టుంటదో సూతురు గాని.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. Absolutely special touch. రెండు మూడు సార్లు చెప్పుంటానేమో స్పెషల్ టచ్ అని, బట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రోగ్రామ్ మాత్రం స్పెషల్ టచ్. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేయబోతున్న ఈ డైరెక్టరు కథని పాత్రలుగా మలిచి పాత్రలన్నిటి వెనకాతల తను కూడా పరిగెట్టి పాత్రలను పరిగెత్తించి తను నమ్మిన దాన్ని ప్రజల చేత ప్రేక్షకుల చేత నమ్మించడానికి పడ్డ ప్రయాస ఉన్నదే, అది జీవితకాలపు ప్రయాస. ఎందుకంటే దాని ప్రాబ్లం ఏంటంటే ఆయన కూడా ఒక సిన్సియర్ కన్విక్షన్ ఉన్న రైటర్ కావడమే ప్రాబ్లము. అందుకని ఆయన సినిమాలన్నీ కూడా హెవీ ఎక్స్పీరియన్సెస్ని ఆయన మోస్తూ ఆ సినిమాలను మనకి తీసుకొచ్చి మన ముందు పెట్టి మన చేత శభాష్ అనిపించుకునే ఒక ప్రక్రియ ఉంది. అది చాలా తక్కువ మంది డైరెక్టర్లు తెలుగు సినిమా ఇండస్ట్రీలోని సాధించగలిగిన ఒక అచీవ్మెంట్గా నేను అప్పుడప్పుడు ఫీల్ అవుతుంటాను. అటువంటి డైరెక్టర్, ఆ డైరెక్టర్ పేరే Krish Jagarlamudi ఇప్పుడు ఉన్నాం. ఎల్లుండి ఆయన లేటెస్ట్ ఫ్లిక్ రిలీజ్ కాబోతోంది GHAATI. ఆ సందర్భంగా ఆయనతో మాట్లాడుతున్న మాటలే మీరు అందరు కూడా ఎంజాయ్ చేయండి. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
Welcome sir, welcome.
Thank you so much sir.
బాగా చాలా ఒత్తిడిలో, చాలా ప్రెషర్లో ఉండి ఉంటారు కదా, ఇంక రెండు రోజులు
ఒత్తిడంతా దిగిపోయిందండి. కాపీలన్నీ పంపించేసాము, సినిమా చూసుకున్నాము, సంతోషంగా ఉన్నాము, మీతో మాట్లాడుతున్నాం.
అంతేనా?
అవునండి.
వెరీ గ్లాడ్ అండి, వెరీ గ్లాడ్. సినిమా రిలీజ్ ముందు ఇలాంటి రిలీఫ్లో ఉండడం అన్నది చాలా రేర్గా జరిగే ఒక ఈవెంట్.
అంటే పక్క ప్రణాళికతో ఉన్నాము, అట్ the same time రాయటం దగ్గర నుంచి రిలీజ్ దాకా. So I'm glad and we're happy.
Yes yes అంటే మీరు మీ సినిమాలన్నీ కూడా ప్రతి సినిమా ఒక డిఫరెంట్ ఇమోషన్ క్యారీ చేసేయండి అన్ని సినిమాలు కూడా.
అవును సార్.
అంటే ఎవరు కూడా డేరింగ్గా బయటకు వచ్చి క్రిష్ చెత్తగా తీసాడని అనే ధైర్యాన్ని మీరు ఎవరికి ఇవ్వలేదు.
సార్.
అంత ధైర్యం ఎవరు చేయలేకపోయారు. ఇప్పుడు ఈ సినిమా రచయితగా ఇందాక నేను చెప్పినట్టుగా మీరు కూడా కథా రచయితగా మీరు మీ పాటలు మీరు పడుతుంటారు కాబట్టి అందులో GHAATI సినిమాకి సంబంధించినంత వరకు మీ ప్రత్యేకమైన అనుభవం ఏంటండి రచయితగా?
ఆ ఘాటీలని ఆ ఘాట్లని ఘా ఘాటీలని కథలోకి తీసుకురావటం అండి. చింతకింది శ్రీనివాసరావు గారు ఈ కథ చెప్పారండి. మన తూర్పు కనుమల్లో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఈ ఘాట్లలో ఘాటీలు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు నూట వంద నుంచి నూట యాభై కేజీ వరకు సరుకులు మోస్తూ ఉంటారు. వీళ్ళకి తీవ్రమైన భావోద్వేగాలు ఉంటాయండి. వీళ్ళకి చాలా పెద్ద పోరాటాలు ఉన్నాయి. బయటికి చాలా చిన్నగా కనిపి కనిపిస్తున్న జనాలండి. యాక్చువల్ గట్టి మనుషులు, గట్టి మనస్తత్వాలు అన్నమాట. వీటన్నిటిని రంగరించి ఆయన ఒక కథ చెప్పారు. దీన్ని తెర మీద తీసుకురావటం అనేదే చాలా ఎక్సైటింగ్ ప్రక్రియ అండి. ఎందుకంటే చాలా కొత్త ప్రపంచం అది. మనం ఇంతవరకు ఎప్పుడు చూడని క్యారెక్టర్స్, చూడని జీవన విధానం అండి యాక్చువల్గా, వాళ్ళ డైలీ లైఫ్స్ అన్నమాట. వీటన్నిటిని తెరకెక్కించడం అనేది పెద్ద, అది ముందు రాయటం, స్క్రిప్ట్ ఫార్మాట్లో తీసుకొచ్చుకోవటం, దాన్ని of course we want to do a nice huge action and action film with Anushka Shetty గారండి. ఈ కథ దొరకటం, దాన్ని కూర్చటం, మీ దగ్గర మీ దాకా తీసుకురావటం అనేది ప్రతిదీ కూడా ఒక ఎక్సైటింగ్ అండ్ వెరీ అడ్వెంచరస్ ప్రక్రియ అండి.
ఓకే, అంటే కథగా మనం మాట్లాడుకుంటే వాతావరణాన్నే మీరు ఎక్కువ నమ్మారు. ఆ కథ జరిగిన వాతావరణాన్ని ఎక్కువ నమ్మారు మీరు కథ కన్నా.
నేచర్ అండి. <laughs> అవునండి. లేదు కథ అండి అది. ఈ కథ నేను మొన్న కూడా అన్నాను, అది చాలా సహజంగా ఉందండి actual, very natural, real, raw, rooted, పచ్చిగా ఉంది యాక్చువల్గా, ఎవరు చెప్పకుండా ఉంది. ఎప్పుడెప్పుడు పేలదాం, ఎప్పుడెప్పుడు తన కథ చదువుదామని ఒక వాల్కన్లాగా పేలటానికి సిద్ధంగా ఉన్న కథ అండి. సో ఒక మనిషి కథ ఉంటుంది, ఒక సమాజం కథ ఉంటుంది, దాంతోపాటు ఇది సబ్ ప్లాట్ అండి. మనం ఈ కథలో ఇది ఇది ఉంటూ, ఎందుకంటే అది జరుగుతుంది కాబట్టి అది కూడా ఉంటుంది, దాంతోపాటు అనేకమైన విషయాలు ఉంటాయండి. మీరు అది ఈ శుక్రవారం చూడబోతున్నారండి.
అదే అదే అంటే మీరు మీరు చేసిన సినిమాలన్నీ చూశాను సార్. వందే కృష్ణం, జగద్గురు కానీ, వేదం కానీ, అన్ని సినిమాలు నేను తరోగా ఎంజాయ్ చేశాను.
అవునండి, అవునండి, thank you sir.
ఎందుకంటే దానికి ఒక ఫ్రేమ్ ఉంది, ఆ ఫ్రేమ్లోనే ఆ కథ జరుగుతున్నది, అది ఎటు పారిపోదు, మీ చేతిలోనే ఆఖరి వరకు పట్టుకుని చెప్తారు కథ మీరు.
అవునండి, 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 అవునండి,
ఊరికే స్క్రీన్ వెర్షన్ ఉంటుంది అనుకోండి, అది వేరే.
అవునండి.
కానీ ఒరిజినల్గా ఒరిజినల్ స్క్రీన్ నెరేషన్కి వచ్చినప్పటికి ఏమవుతుందంటే సార్, ప్రతి సినిమాలోని సబ్ ప్లాట్ ఏదున్నా ఇంటర్మిటెంట్గా వచ్చే ప్లాట్స్ అక్కడక్కడ వచ్చినా కూడా ఫైనల్గా వచ్చేసరికి ఒక ఫైట్ అగెనెస్ట్ ఎస్టాబ్లిష్మెంట్, ఒక విలను వాడి మీద తిరగబడ్డం, ఇదేగా.
తప్పనిసరిగా ఉండాల్సిన వ్యవహారం అంతా ఉంటుందండి. దాన్ని మనం ఇంకా అందంగా చెబుతాం. ఇప్పుడు మనిషి శరీరం అంతా ఉంటుంది, దాన్ని దానికి ఎలాంటి బట్టలు దొరుకుతాం, దాన్ని ఎలా కాపాడుకుంటాం, దానికి ఎలా వస్తాం అనే అన్నీ ఉంటాయి కదండి. ఇది కూడా కనీసం కనీస శరీరం అనేది కావాలండి. మన కథ ఒక కథా వస్తువు తీసుకున్నప్పుడు కనీ కనీసం ఉండాలండి. అది ఆ కనీసం ఉంటూ దాని చుట్టూ ఏం చెప్పగలమో అది చెప్పడానికి నేను ట్రై చేస్తాను.
అదే అంటే తప్పదంటారా?
కాదండి, అది వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారు, ఒక కథ చెప్తున్నాం, అందులో ప్రేమ అనేది వస్తుంది. అరే ప్రతి సినిమాలో ప్రేమ ఉందని చెప్పలేం కదండి. అదేవిధంగా ఇది అవసరం అన్నమాట. అది అంటే నిజంగా జరుగుతున్నాయి చెప్పినప్పుడు అవి చూపించాల్సి వచ్చింది. అయ్యో వేరే సినిమాలో చూపించాం ఇది చూపించా చూపించకూడదు అనకూడదు. బట్ దాన్ని ఎలా కొత్తగా చూపిస్తున్నాం, దానిలో ఎవరు టచ్ చేయని ఎలా చేస్తున్నాం అనేది కూడా చూడాలండి. గమ్యం సినిమా ఉంది, అంతమంది అంతమంది అనేకమైన ఉన్నాయి అలాంటి కథలు చాలా వచ్చింది. నేను నా పందాలో చెప్ప చెప్పడం జరిగిందండి. అందులో ఏమైనా మీరు చూడండి, అందులో చిన్న ఫ్యాక్షన్ గురించి ఒక టచ్ ఉంటుంది, ఒక ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది, ఒక ఫైట్ ఉంటుంది, ఒక అడవిలో జరిగే కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా నా పందాలో కొత్తగా చూపించడానికి ట్రై చేస్తామండి. సర్వం భానుచిష్టం అన్నారండి, అన్ని చెప్పబడినవి మనం దాన్ని కొత్తగా ఎలా చెప్దామని చూసుకుంటామండి.
అంటే మీ మీ దగ్గర నుంచి కొత్తదనాన్ని జనాలు హండ్రెడ్ పర్సెంట్ క్రిష్ సినిమా అనగానే ఒక చిన్న లవ్ ఉంటుందండి, తెలియని ఒక లవ్ ఉంటుంది. సినిమా మీ సినిమాని ప్రేమించే వాళ్ళతో పాటు క్రిష్ సినిమాకి చిన్న లవ్ యాడ్ అవుతుంది.
ప్రపంచం ఉందండి ఇందులో, కొత్త ప్రపంచం, కొత్త వ్యక్తులు, కొత్త క్యారెక్టర్స్. అవి రాగానే కొత్త భావోద్వేగాలు ఉంటాయండి, ఒక కొత్త డ్రామా ఉంటుంది. ప్రతి ఒక్కరిది ఒకేలాగా ఉంటుందండి. అట్ the కొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. మనం ట్రై చేసేది అదండి యాక్చువల్.
అంతేలేండి. అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.